అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ప్రియా ప్రియతమా రాగాలు ఎపిసోడ్ ఎయిట్. ఎందుకంటే నువ్వు నీ తండ్రిని అన్ని మాటలు అంటుంటే నేను చూస్తూ ఊరుకోలేను, ఎంతైనా ఆయన ఇంటి అల్లుడు అని అన్నాడు బేస్ వాయిస్తో. వాట్, అల్లుడా అని అడిగాను డౌట్గా. అవును మేఘా, నువ్వు ఎవరో కాదు, నా కూతురి కూతురివి, నా మనవరాలివి, గగన్ నీకు మేనమామ అని చెప్పి పెద్ద బాంబ్ బ్లాస్ట్ చేశారు ఆంటీ. చిచ్చి, అదే అదే మా అమ్మమ్మ. ఏంటి గ గగన్ నాకు మేనమామనా అని అడిగాను. నాకైతే అసలు మాటలు కూడా రావడం లేదు. దేవుడా, ఏంటయ్యా నీకు నేనంటే ఇంత ఇష్టం, అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో అనుకుంటూ ఉన్న టైంలోనే నా దగ్గరికి వచ్చారు నాన్న. మెల్లగా నన్ను తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి నా పక్కన కూర్చొని బుజ్జమ్మ అని పిలిచారు ప్రేమగా. నేను నాన్న వైపు చూశాను. నాకెందుకో ఆయన చాలా బాధపడుతున్నారు అని అనిపించింది ఆ సెకండ్. నా ప్రాణం విలవిలలాడిపోయింది. వెంటనే ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా నాన్నని గట్టిగా హగ్ చేసుకుని, ఎందుకు నాన్న మనం ఇక్కడ వద్దు, మనం వెళ్ళిపోదాం అని ఏడవడం మొదలుపెట్టాను. చాలా కోపంగా చూస్తున్నాడు గగన్ నా వైపు. కానీ నేను అవేమీ పట్టించుకోకుండా నాన్న వైపు చూస్తూ, అసలేంటి నాన్న ఇదంతా? గగన్ నాకు మావయ్య ఏంటి? అంటే అమ్మకి తమ్ముడా? ఇది మమ్మీ పుట్టిల్లా అని అడిగాను క్లారిటీ కోసం. ఒసేయ్, నీ క్లారిటీ పాడుగాను, పాపం మీ అమ్మమ్మ గారు అదే చెప్తున్నారు కదా, నువ్వు మళ్ళీ మీ నాన్నని అడగడం ఏంటో? నీకు నమ్మకం లేదు కదా, అయితే వెళ్ళి మీ అమ్మని అడుగు. ఆలోచించావా? అక్క నిన్ను లండన్ అయితే ఎందుకు పంపించను అని అన్నాదో, నువ్వు ఎందుకు అమెరికా అని చెప్పి లండన్కి వచ్చావు, అర్థమైందా అని అన్నాడు గగన్ నన్నే సీరియస్గా చూస్తూ. నేను నాన్నని పట్టుకొని, అసలేంటి నాన్న ఇది, మనమైతే అమ్మమ్మని గగన్ని ఎందుకు దూరంగా ఉన్నాం ఇన్నాళ్ళు అని అడిగాను నాన్నని చూస్తూ. నాన్న నా చేయి పట్టుకొని, బుజ్జమ్మ నీకు చెప్తాను, ప్రతి ఒక్కటి చెప్తాను అని నాన్న చెప్పడం స్టార్ట్ చేశాడు. మీకు మీకు ఈసారికి ఈ రైటర్ పిల్ల చెప్పేస్తుందిలేండి, నేను మళ్ళీ వచ్చేస్తాను నాన్న చెప్పడం స్టార్ట్ చేశారు. ఇక నుంచి స్టోరీ నా వర్షన్ అంటే రైటర్ వర్షన్లో ఉంటుంది, గమనించగలరు. సుమారు ఒక ఇరవై మూడేళ్ల క్రితం లండన్లో అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరూ నోరు తెరిచి చెప్పరెందుకు అని గట్టిగా అందరి మీద ఫైర్ అవుతుంది అను అనురాధ.
మిమ్మల్ని అడిగేది చెప్పండి అని చాలా సీరియస్గా అడుగుతుంది అను అందరినీ చూస్తూ. అప్పుడే అక్కడికి వస్తాడు మోహన్. ఎందుకు ఇంత లేట్ అయింది మిస్టర్, టైం సెన్స్ లేదా అని చాలా కోపంగా అడుగుతుంది మోహన్ని. అది కాదు మేడం అని ఇంకా ఏదో చెప్పేలోపే అక్కడికి వచ్చారు సాంబశివవర్మ, గగన్ అండ్ అనురాధాల ఫాదర్. భుజమ్మా, ఎందుకు ఇప్పుడు అందరి మీద అంత ఫైర్ అవుతున్నావు అడిగారు నవ్వుతూ. లేకపోతే చూడండి నాన్న, ఒక్కరు కూడా నాకు సమాధానం చెప్పడం లేదు. ఇలా అయితే వీళ్ళు కంపెనీని ఎలా పైకి తెస్తారో అడిగింది బుంగమూతి పెట్టుకుని. అనురాధాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా అలా ఆశ్చర్యపోతూ చూస్తున్నారు. ఇప్పటి వరకు శివంగిలా విరుచుకుపడ్డ తనేనా ఇలా ఇప్పుడు చిన్న పిల్లలా తన తండ్రి దగ్గర అడుగుతుంది అని. ఆయన మోహన్ వైపు చూస్తూ, మోహన్, నా కూతుర్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా అని తన పిఏకి ఆర్డర్ పాస్ చేసి ఆయన క్యాబిన్లోకి వెళ్ళిపోయారు. మోహన్ ఏమో కార్ కీస్ తీసుకుని సెల్లార్లోకి వెళ్తే మోహన్నే కోపంగా చూస్తూ అను కూడా సెల్లార్లోకి వెళ్ళింది. కార్ స్టార్ట్ చేసి అను ముందు ఆపాడు మోహన్ కార్ని. మోహన్నే కోపంగా చూస్తూ వచ్చి ఫ్రంట్ సీట్లో కూర్చుంది అను. అనుని చూసి కార్ స్టార్ట్ చేశాడు. నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు అడిగింది అను మోహన్ని చూస్తూ. ఎలాంటి సమాధానం లేకుండా అలానే చూస్తూ కూర్చొని డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు మోహన్. అను, మోహన్ కార్ సైడ్కి పార్క్ చేయి అరిచింది కోపంగా. ఎలాంటి సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా కార్ పక్కకి పార్క్ చేశాడు. అను కోపంగా మోహన్ వైపు చూస్తూ తన షర్ట్ కాలర్ పట్టుకొని దగ్గరికి లాక్కొని, నిజం చెప్పు, నేనంటే ఇష్టం లేదా నీకు? చెప్పురా, నీకు నేనంటే ఇష్టం లేదా? సరే అలాగే ఉండు, కానీ నాకు మాత్రం నువ్వంటే పిచ్చి పిచ్చి ఇష్టం అని చెప్పి అను పెదాలతో మోహన్ పెదాలను మూసేసింది. హఠాత్తుగా జరిగిన సంఘటనకి మోహన్ అలాగే షాక్ అయిపోయాడు. తన ప్రమేయం లేకుండానే మోహన్ చేతులు అను నడుముని ప్రెస్ చేస్తూ ఉన్నాయి. కానీ మోహన్ టూ సెకండ్స్కి తనేం చేశాడో గుర్తు చేసుకుని వెంటనే తన నుంచి దూరం జరిగి అను చెంప చెల్లుమనిపించాడు. తెల్లగా ఉండే అను చెంప మీద ఎర్రగా మోహన్ చేతి వేల గుర్తులు పడి ఎర్రగా కందిపోయాయి. అను నవ్వుతూ చూస్తూ, నీకు కూడా నేనంటే ఇష్టముంది అని నాకు తెలుస్తుంది మోహన్ అంది చిన్నగా. మోహన్ ఏం మాట్లాడకుండా అనుని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి తిరిగి తన ఆఫీస్కి చేరుకున్నాడు. సాంబశివవర్మ గారు మోహన్ని చూస్తూ, మోహన్, ఈ అబ్బాయిని చూడు, ఎలా ఉన్నాడు ఇతను? కంపెనీ చైర్మన్ కొడుకు, పేరు అక్షయ్, ఎలా ఉన్నాడు అడిగారు ఫోటోని చూపిస్తూ.
చాలా బాగున్నాడు సార్ అని చెప్పాడు ఎలాంటి భావం లేకుండా. అనుకి నచ్చుతాడు అంటావా అడిగారు వర్మగారు. ఒక రెండు నిమిషాలు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు మోహన్ ఏదో ఆలోచిస్తూ. మళ్ళీ వర్మగారు కదుపుతూ, మోహన్ ఏమైంది అనగానే, నథింగ్ సార్, మీరేదో అంటున్నారు అని అన్నాడు. అదే అయ్యా, మన అనుకి నచ్చుతాడా అని అడుగుతున్నాను అన్నారు వర్మగారు. బాగా నచ్చుతారు సార్ అని చెప్పి అప్పటికే వర్మగారు వర్క్ చెప్పడంతో తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు మోహన్. తనకి ఎందుకో చాలా సహనంగా ఉంది. పని మీద అస్సలు దృష్టి పెట్టలేకపోతున్నాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. అను కూడా మోహన్తో మాట్లాడటం మానేసింది. మోహన్ ఏమో అనుకి వాళ్ళ నాన్నగారు చూపించిన సంబంధం తెలిసి ఉంటుంది అందుకే అనుకుని తను కూడా సైలెంట్గా ఉండిపోతాడు. ఒకరోజు వర్మగారు ఆ అబ్బాయిని తీసుకొని ఇంటికి వచ్చారు. అంటే మిసెస్ వర్మ గారికి తెలుసు, కానీ అనుకి మాత్రం తెలీదు. ఆ అబ్బాయి అనుని చూసిన వెంటనే, అంకుల్ నాకు అను బాగా నచ్చేసింది, మీరు ఓకే అంటే నేను ఇప్పుడే తాళి కట్టేసి నాతో పాటు తీసుకుని వెళ్ళిపోతాను అన్నాడు నవ్వుతూ. సంతోషం బాబు అని ఇంకా అలా మాటల్లో పడిపోయారు అందరూ. అనుకి మాత్రం కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఒక్క సెకండ్ ప్రాణాన్ని ఎవరో లాగేసుకుంటున్నట్టు అయిపోయింది తన మనసంతా. తను తన భర్త ప్లేస్లో మోహన్ని తప్ప ఇంకొకరిని ఊహించుకోలేనట్టు అయిపోయింది. వెంటనే ఒక్క సెకండ్ కూడా ఉండకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది తన రూంలోకి. మిగతా వాళ్ళేమో అది సిగ్గు అని అనుకున్నారు. అను రూంలోకి రాగానే డోర్ లాక్ చేసుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అలా ఎంతసేపు ఏడ్చిందో తెలియదు కానీ మొహం ముక్కు అన్నీ రెడ్ కలర్లోకి మారిపోయాయి. కొంతసేపటికి తన నిర్ణయానికి వచ్చిన దానిలా కళ్ళు తుడుచుకొని తన ఫోన్ తీసుకొని మోహన్కి కాల్ చేసింది. ఆ రోజు సండే కావడంతో తన ఇంట్లోనే ఉన్నాడు మోహన్. కిచెన్లో ఫుడ్ని హీట్ చేస్తూ ఉంటే కాల్ వస్తుంది అను నుంచి. ఎవరు అనుకుంటూ ఫోన్ని చూడగానే అది అను నుంచి అని అర్థమై ఒక సెకండ్ మనసంతా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదో తెలియని సాటిస్ఫాక్షన్. కానీ అంతలోనే వర్మగారు చూపించిన ఫోటో ఒక్కసారిగా మైండ్లోకి రాగానే కాల్ కట్ చేసి ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాడు. లేదు, అనుని నేను పెళ్లి చేసుకుంటే తనకి ఎలాంటి లైఫ్ ఉండదు. తనని ఇంతవరకు కాలు కింద పెట్టకుండా చూసుకున్నారు. కానీ తను నన్ను పెళ్లి చేసుకుంటే నో, తను ఒక మిడిల్ క్లాస్ లైఫ్ బతకాల్సి వస్తుంది. దానికి నేను ఒప్పుకోను అని అనుకున్నాడు. కానీ ఇంతలోనే తను లేకుండా నువ్వు బతకగలవా అని తన మనసు ప్రశ్నిస్తే దానికి తన దగ్గర సమాధానం లేదు.
చెప్పు మోహన్, అనురాధ లేకుండా నువ్వు ఉండగలవా? ఉండలేవు కదా, వెళ్ళు, తనని నీ దాన్ని చేసుకో మోహన్, నువ్వు లేకుండా తను ఉండలేదు అని మనసు చెప్తున్నా కూడా వినకుండా బెట్టు చేస్తున్నాడు మోహన్. అను ఏమో మోహన్కి కాల్ చేసి చేసి విసుగు పుట్టి ఫోన్ అక్కడే పెట్టేసి ఏడుస్తూ ఉండిపోయింది. వచ్చిన ఆ పెళ్లి కొడుకు వర్మగారిని చూస్తూ, అంకుల్ నాకు అను చాలా బాగా నచ్చేసింది, మీరేం అనుకోను అంటే ఈ ఎంగేజ్మెంట్ లాంటి ప్రోగ్రామ్స్ ఏమీ లేకుండా డైరెక్ట్గా పెళ్లి పెళ్లి ఫిక్స్ చేసేయండి, అది కూడా వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో. మళ్ళీ మళ్ళీ ఫ్రాన్స్ నుంచి రావాలి, బిజినెస్ వదిలి రావాలి అంటే కష్టం కదా అని అన్నాడు. సరే బాబు, నేను మా పంతులు గారితో మాట్లాడి ముహూర్తం పెట్టిస్తాను, అలాగే మీ పేరెంట్స్తో కూడా ఒకసారి మాట్లాడి అప్పుడు వెళ్తాను అని చెప్పారు వర్మగారు. ఓకే అంకుల్, నాకు వేరే క్లయింట్తో మీటింగ్ ఉంది, నేను వెళ్తున్నాను, అనుకి చెప్పండి అని వర్మగారికి అలాగే ఆయన భార్యకి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏమండి, బాబు చాలా తొందరపడుతున్నాడు కదా అని చెప్పారు ఆవిడ. అవునే, నేను ఒకసారి రెడ్డితో మాట్లాడాలి అనుకుని వర్మగారు లోపలికి వెళ్ళిపోయారు. ఆవిడ కూడా సంతోషంగా ఫీల్ అయ్యారు కూతురి పెళ్లి కోసం. రెడ్డి గారు కూడా ఓకే చెప్పడంతో ఇక పంతులు గారికి కాల్ చేశారు వర్మగారు. ఆయన జాతకాలు చూసి రేపు చెప్తాను అని చెప్పారు. పాపం పెళ్లి కొడుకు అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆ నెక్స్ట్ డే వర్మ గారికి ఫోన్ చేశారు పంతులు గారు. అయ్యా, మీరు చెప్పినట్టు వారం రోజుల్లో లేవు, కానీ పదమూడు రోజుల తర్వాత ముహూర్తం శ్రేష్టంగా ఉంది అని చెప్పారు. సరే అయితే అదే ఖాయం చేసుకోండి పంతులు గారు అని చెప్పి విషయం రెడ్డి గారికి చెప్పారు వర్మగారు. అను ఏమో కొంచెం డల్గా ఉంటే అది పెళ్లి మీద బెంగ ఏమో అనుకున్నారు అను తల్లి. ఆవిడ కూడా అను దగ్గరికి వచ్చి ఇంకో పదమూడు రోజుల్లో నీ పెళ్లి అని చెప్పి బాంబు పేల్చేశారు. అది విన్న అను ఒక్కసారిగా షాక్ అయింది. ఏంటమ్మా మీరనేది, అప్పుడే పెళ్ళా? అయినా ఎవరిని అడిగి ఇంత త్వరగా పెట్టారు అని అడిగింది కోపంగా. అబ్బాయి తొందరపడుతున్నాడురా, మంచి సంబంధం, ప్లీజ్ తల్లి అర్థం చేసుకో అని బుజ్జగించారు ఆవిడ. ఇంకేం మాట్లాడలేదు అను. తన తల్లి వెళ్ళిపోయాక వెంటనే తన మొబైల్ తీసుకుని మళ్ళీ కాల్ చేస్తుంది మోహన్కి. పరధ్యానంలో ఉన్న మోహన్ కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అప్పటి వరకు కోపంగా ఉన్న అను మోహన్ వాయిస్ వినగానే ఏడుస్తూ మోహన్ అంది లో వాయిస్తో. అను వాయిస్ విని ఒక్కసారిగా షాక్ అయ్యాడు మోహన్. తన ఫోన్ని ఒకసారి చూసి తల కొట్టుకొని కాల్ కట్ చేయబోయాడు. కానీ అను మాట్లాడుతూ, ఒక్కసారి నా మాట విను మోహన్, నీకు నేనంటే ఇష్టం లేదు అని అబద్ధం చెప్పాలి అని చూడకు. నాకు తెలుసు నీకు నేనంటే ఎంత ఇష్టమో. ప్లీజ్ మోహన్, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. నా మీద నీకున్న ప్రేమని ఒప్పుకో అని అంది ఏడుస్తూ. నువ్వు కానీ వచ్చి నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పింది అను. అను, పిచ్చిగాని పట్టిందా నీకు? ఎందుకు అలా మాట్లాడుతున్నా అని అడిగాడు కోపంగా. నిజం మోహన్, మనసు ఒకరికి ఇచ్చి శరీరాన్ని ఒకరికి ఇవ్వలేను, అది నాకు చేత కాదు అంది మొండిగా. నాతో ఉంటే నీకిప్పుడు నువ్వు అనుభవిస్తున్న లైఫ్ ఉండదు అను, అర్థం చేసుకో అన్నాడు లాలనగా. ప్రేమ లేనప్పుడు డబ్బు ఐశ్వర్యం ఉంటే ఎందుకు, లేకపోతే ఎందుకు? నాకు అవన్నీ వద్దు, నాకు కేవలం నీ ప్రేమ మాత్రమే కావాలి మోహన్ అంది చిన్నగా. సరే, నేను ఒకసారి వచ్చి సార్తో మాట్లాడతాను అన్నాడు మోహన్. వద్దు, నాన్న ఇప్పుడు ఒప్పుకోరు మోహన్, మనం పెళ్లి చేసుకుని అప్పుడు నాన్నకి చెప్దాం అంది అను. కానీ అది కరెక్ట్ కాదు అను, ఆయన నీ పెళ్లి మీద చాలా కలలు కని ఉంటారు. వద్దు, మనం లేట్ అయినా కూడా సార్కి చెప్పి వాళ్ళని ఒప్పించి అప్పుడు పెళ్లి చేసుకుందాం. ఒక్కటి గుర్తుపెట్టుకో అను, నాకెవ్వరూ లేరు, పుట్టినప్పటి నుంచి ఒంటరిగానే బతికాను. కన్న ప్రేమ లేకపోతే ఎలా ఉంటుందో నాకు తెలుసు, అందుకే చెప్తున్నాను, కన్న వాళ్ళని దూరం చేసుకుంటేనే నిలబడే ప్రేమ అయితే నాకు అలాంటి ప్రేమ వద్దు అని చెప్పాడు మోహన్ సీరియస్గా. అది కాదు మోహన్, ప్లీజ్, నేను వాళ్ళని వద్దు అనడం లేదు, నేను నిన్ను వదులుకోవాలి అనుకోవడం లేదు, ప్లీజ్ అర్థం చేసుకో మోహన్ అని చెప్పింది అను చిన్నగా. ఆలోచనలో పడిపోయాడు మోహన్. మోహన్, నన్ను నమ్ము, మా అమ్మ నాన్న తమ్ముడు లేకుండా నేను కూడా ఉండలేను, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా అని చెప్పింది నీళ్లు నిండిన కళ్ళతో. సరే అయితే ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అడిగాడు మోహన్. ఇప్పుడే అని చెప్పింది అను ఆనందంగా. ఇప్పుడా అడిగాడు మోహన్ షాకింగ్గా. నువ్వు వచ్చి తీసుకొని వెళ్ళాలి, మా ఇంటి బ్యాక్ సైడ్కి రా అని చెప్పింది అను. సరే వస్తాను, రేపు మార్నింగ్కి వస్తాను, అక్కడికి వచ్చాక కాల్ చేస్తా చెప్పాడు మోహన్. సరే మోహన్ బాయ్ అని చెప్పింది అను నవ్వుతూ. బాయ్ అను అని చెప్పి కాల్ కట్ చేసి హ్యాపీగా శారీ అండ్ కొన్ని నగలు తీసి పెట్టుకుంది రేపు పెళ్లి చేసుకోవడానికి. మోహన్ అను కాల్ కట్ చేసిన తర్వాత అక్కడి నుంచి బయటికి వెళ్ళి కొన్ని సామాన్లు అవి కొని ఆ రోజు నైట్కి చేరుకున్నాడు. ఆ రోజు రాత్రి ఇద్దరికి నిద్రలేదు. ఏమవుతుందో ఏంటో అనుకుంటూ ఒక పక్క భయం, ఇంకో పక్క హ్యాపీనెస్, రెండు కలగలిపిన ఫీలింగ్తో ఉంది అను. ఆ నెక్స్ట్ డే ఇద్దరు ముందుగా అనుకున్నట్టే పదకొండుకి అను ఇంటి దగ్గరికి వచ్చాడు మోహన్. వచ్చి తనకి కాల్ చేయగానే అను ఎవ్వరూ చూడకుండా బయటికి వచ్చి మోహన్ కార్లో కూర్చుంది.
ఇద్దరూ అక్కడి నుంచి ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ దేవుడి సాక్షిగా పెళ్లి చేసుకుని రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పేపర్స్ మీద సైన్ చేసుకొని అక్కడే అను మెడలో బ్లాక్ బీడ్స్ వేసి అక్కడి నుంచి అను ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.